ఈ వీడియో చూసే ముందు జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. మన హిందూమతంలో అమావాస్య అంటే చాలా ముఖ్యమైనదిగా పరిగణిస్తారు. అందులోనూ ఈ వైశాఖ మాసంలో వచ్చే వైశాఖ అమావాస్య ఇంకా శక్తివంతమైనది. అయితే ఈ సంవత్సరం మే ఎనిమిదో తేదీన వైశాఖ అమావాస్య వచ్చింది. అమావాస్య రోజున చేసే ఏ చిన్న పనైనా సరే అది మీ జీవితంలో పెద్ద మార్పును తీసుకొస్తుంది. మీ జీవితంలో మంచి జరగాలన్నా లేదా చెడు జరగాలన్నా అమావాస్య రోజున మీరు చేసే పనులను బట్టే ఉంటుందట. కాబట్టి అమావాస్య రోజున కొన్ని పనులు చేయకూడదు. అలాగే అమావాస్య రోజున కొన్ని పనులను చేయడం వల్ల మీ జీవితంలో ఉన్న పేదరికం తొలగిపోయి త్వరలోనే కోటీశ్వరులయ్యే అవకాశం ఉంటుందట. కాబట్టి అమావాస్య రోజున ఏ నియమాలు పాటించాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. పురాణాల ప్రకారం వైశాఖ అమావాస్య రోజున విష్ణువును పూజించే సంప్రదాయం ఉంది. అమావాస్య రోజున విష్ణువును పూజించడం వల్ల మోక్షం కలిగి మీకున్న నరదిష్టి, నరఘోష పూర్తిగా తొలగిపోతుంది. అమావాస్య రోజున విష్ణుదేవుడు రావి చెట్టుపై నివసిస్తాడని నమ్మకం. కాబట్టి ఈ వైశాఖ అమావాస్య రోజున అంటే మే ఎనిమిదో తేదీన రావి చెట్టుకు నీళ్లు పోస్తే చాలా మంచిది. ఇలా చేయడం వల్ల మీ జాతక దోషాలన్నీ తొలగిపోతాయి. మన హిందూమతంలో అమావాస్య అంటేనే దుష్టశక్తులకు సంకేతం. అమావాస్య రోజున భూమిపై ఎక్కువగా దుష్టశక్తులు సంచరిస్తూ ఉంటాయి. దుష్టశక్తులు కనుక మన ఇంట్లోకి ప్రవేశిస్తే మీ కుటుంబంలో ఎన్నో సమస్యలు ఏర్పడతాయి. అనారోగ్య సమస్యలు, ఆర్థిక కష్టాలు, ఇలా ఎన్నో సమస్యలు ఉంటే మీ ఇంట్లో ఖచ్చితంగా దుష్టశక్తులు ఉన్నట్టే. కాబట్టి అమావాస్య రోజున సాయంత్రం సమయంలో మీ గుమ్మానికి రావి ఆకులను కడితే మాత్రం మీ ఇంటికి ఏ దుష్టశక్తులు ప్రవేశించవు. అలాగే మీ ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ మొత్తం తొలగిపోతుంది. గ్రహపీడలు, గ్రహదోషాలన్నీ తొలగిపోతాయి. అమావాస్య రోజు ప్రతి ఒక్కరూ ఇంటిని ఖచ్చితంగా శుభ్రం చేసుకోవాలి. ఈ రోజున ఇంటిని శుభ్రం చేసేటప్పుడు నీటిలో కొంచెం రాళ్ల ఉప్పుని వేసి శుభ్రం చేస్తే మీ ఇంటికి ఉన్న నరదృష్టి తొలగిపోతుంది. ఎవరైతే అమావాస్య రోజున ఇంటిని తుడుచుకోరో వారి ఇంట్లో దరిద్ర దేవత నివసిస్తుందట. ముఖ్యంగా అమావాస్య రోజున పూజ గదిలో ఉన్న దేవుని పటాలను శుభ్రంగా తుడిచి గంధము రాసి కుంకుమ బొట్లు పెట్టాలి. అమావాస్య రోజున గాయత్రీ మంత్రాన్ని జపిస్తే మాత్రం ఎంతో పుణ్యం కలుగుతుంది. అలాగే అమావాస్య రోజున బీరువా తలుపులను శుభ్రంగా తుడిచి బీరువా మీద గంధముతో స్వస్తిక్ గుర్తు వేసి బీరువాలో లక్ష్మీదేవి ఫోటోను పెడితే మీరు కోటీశ్వరులు అవ్వాల్సిందేనట.
ఇలా చేస్తే మీ బీరువాలో లక్ష్మీదేవి నివసిస్తుంది. అమావాస్య రోజున గోమాతకు ఆహారం తినిపిస్తే సకలదేవతల ఆశీర్వాదాలతో మీ కష్టాలన్నీ తొలగిపోయి తరతరాల తరగని ఐశ్వర్యం లభిస్తుంది. అలాగే ఇంటి గుమ్మం ముందు శుభ్రం చేసుకుని కల్లాపి చల్లి ఉంచాలట. అమావాస్య రోజున ఇంటి ముందు ముగ్గు మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ వేయకూడదు. అమావాస్య రోజున ఇంటి ముందు ముగ్గు వేస్తే ఇంట్లోకి దుష్టశక్తులను ఆకర్షిస్తుందని కొన్ని ప్రాంతాల వారి నమ్మకం. కాబట్టి అమావాస్య రోజున ఇంటి ముందున ముగ్గు వేయకపోవడమే మంచిది. కొన్ని సంప్రదాయాల ప్రకారం చాలామంది అమావాస్య రోజున లక్ష్మీదేవిని పూజిస్తారు. అమావాస్య రోజున లక్ష్మీదేవిని పూజిస్తే ఏ కష్టాలు ఉండవని నమ్మకం. అమావాస్య రోజున లక్ష్మీదేవిని పూజిస్తే మీరు ఎప్పటికైనా ధనవంతులు అయ్యే అవకాశం ఉందట. కాబట్టి అమావాస్య రోజున సాయంత్రం సమయంలో ఇంట్లో ఉన్న స్త్రీలు స్నానం చేసి మీ పూజ గదిలో ఉన్న లక్ష్మీదేవి ఫోటో ముందు ఒక తమలపాకు పెట్టి దానిమీద మట్టి ప్రమిదను ఉంచి ఐదు వత్తులతో దీపారాధన చేయాలి. అమావాస్య రోజున సాయంత్రం సమయంలో లక్ష్మీదేవి పటం ముందు ఇలా దీపం వెలిగిస్తే చాలు, మీకున్న దురదృష్టం అంతా తొలగిపోయి అదృష్టం వరుస్తుంది. అలాగే కటిక పేదరికంలో ఉన్నవారికి లక్ష్మీ కటాక్షం వల్ల ఐశ్వర్యం లభిస్తుంది. ఈ రోజుల్లో చాలామంది తమ కాళ్లకు నల్ల దారాన్ని కట్టుకుంటున్నారు. అయితే మరీ ముఖ్యంగా అమావాస్య రోజున ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ తమ కాళ్లకు నల్ల దారం కట్టుకుంటే చాలా మంచిది. కాళ్లకు నల్ల దారం కట్టుకోవడం వల్ల మీపై నరదృష్టి తగలదు. అలాగే ఆర్థిక కష్టాలు ఉండవు. ఆడవాళ్లు అయితే తమ ఎడమ కాలికి నల్ల దారాన్ని కట్టుకోవాలి. అదే మగవాళ్లు అయితే తమ కుడి కాళ్లకు దారాన్ని కట్టుకోవాలి. మత విశ్వాసాల ప్రకారం అమావాస్య రోజున ప్రతి ఒక్కరూ తమ ఇంట్లోనే భోజనం తినాలి. బయట కాని వేరొకరి ఇంట్లో కాని భోజనం చేయకూడదు. అలాగే అమావాస్య రోజున తలకి నూనె రాసుకోకూడదట. ఎందుకంటే నూనె అనేది శని దేవుడితో ముడిపడి ఉంటుంది. అమావాస్య రోజున గడ్డం తీసుకోవడం, జుట్టు కత్తిరించుకోవడం, గోళ్లు కత్తిరించడం వంటివి చేయకూడదు. ఇలా చేస్తే మీ ఇంటికి దరిద్రం. అలాగే అమావాస్య రోజున ఇంట్లో ఉండే ప్రతి ఒక్కరూ తప్పకుండా తలస్నానం చేయాలి. ఈ రోజున తలస్నానం చేయకపోతే దరిద్రానికి దారితీస్తుంది. కనుక ప్రతి ఒక్కరూ అమావాస్య రోజున తలస్నానం చేయడం మంచిది. మరి ముఖ్యంగా అమావాస్య రోజున రాత్రి పడుకునే ముందు ఇంట్లో పసుపు నీళ్లు చల్లి పడుకోవాలి. అయితే చాలామంది ఇళ్లలో దుష్టశక్తులు ఉండే అవకాశం ఉంటుంది. ఇంట్లో దుష్టశక్తులు ఉంటే నెగిటివ్ ఎనర్జీ విపరీతంగా ఉంటుంది. దీనివల్ల మీ ఇంట్లో ఎప్పుడూ కష్టాలే ఉంటాయి. కాబట్టి అమావాస్య రోజున ఒక ఎర్రటి వస్త్రంలో కొన్ని మిరియాల వేసి మీ ఇంటి ముందు కట్టండి. మరుసటి రోజు ఉదయం అంటే అమావాస్య పూర్తయిన తర్వాత ఆ మిరియాలను తీసి ఎవరూ తిరగని ప్రదేశంలో వేయండి.
ఇలా చేస్తే మీ ఇంటికి ఉన్న దరిద్రం వదిలిపోయి డబ్బు పరంగా మీకు అధిక లాభాలు వస్తాయి. అలాగే మీ ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ మొత్తం తొలగిపోయి కుటుంబమంతా సుఖసంతోషాలతో ఉంటారు. అమావాస్య రోజున రాత్రి నిద్రపోయే ముందు పదకొండు లవంగాలను ఒక గిన్నెలో వేసి లవంగాలపైన నెయ్యి వేసి కాల్చండి. లవంగాల నుండి వచ్చే పొగ మీ ఇంట్లో వ్యాపిస్తే మీ ఇంట్లో ఉన్న వ్యతిరేక శక్తులు తొలగిపోతాయి. తద్వారా మీ ఇంటికి లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. సాధారణంగా అమావాస్య రోజున బయటకు వెళ్ళకూడదు అంటారు. అలా వెళ్తే చెడు శక్తులు ఆవహిస్తాయని చాలామంది నమ్మకం. కాబట్టి అమావాస్య రోజున బయటకు వెళ్లాలనుకునేవారు మీ జేబులో రెండు లవంగాలని వేసుకుని వెళ్ళండి. ఇలా చేస్తే ఏ దుష్టశక్తులు మీ దగ్గరికి రావు. అమావాస్య రోజున ధాన్యాలను కొనుగోలు చేయకూడదు. అలాగే ఈ రోజున మాంసాహారం తినకూడదు. ఈ రోజున మరీ ముఖ్యంగా వీధి కుక్కలకు ఆహారం వేస్తే చాలా మంచిది. అమావాస్య రోజున ఇంటి ముందు గుమ్మడికాయను కట్టుకుంటే చాలా మంచిది. ఇంటి ముందు గుమ్మడికాయ కట్టడం వల్ల ఇంట్లోకి వచ్చే నెగటివ్ ఎనర్జీ రాకుండా గుమ్మడికాయ అడ్డుపడుతుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.